ఈరోజు బైంసాపట్నంలో ఉన్నటువంటి గాంధీగంజ్లో సోయా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ సంకీర్తన్ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అక్కడ ముందుగల్లా తుకానికి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఏదైతే రైతులు పంటలు తీసుకురావడం జరిగిందో ఆ పంటలను అక్కడ ఆ కాంట పైన పెట్టి అక్కడ నుండి ఈ కాంటను మొదలుపెట్టడం జరిగింది. అక్కడ ఈ తుకం ఇక్కడ చూస్తున్నారు మీరు. ఈ సోయా కొనుగోలును ఈ విధంగా ప్రారంభించిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి సన్మానించడం జరిగింది. సన్మానం చేసిన తర్వాత అక్కడ నుంచి ఈ సోయా కొనుగోలును ప్రారంభించడం జరిగింది. ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఇక్కడ పంటలను తీసుకొచ్చి అమ్ముకోవాల్సిందిగా అక్కడ కోరడం జరిగింది. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కలిసి ఈ సోయా కొనుగోలును అక్కడ ప్రారంభించారు కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సీసీఐ ద్వారా అమ్మి మంచి లాభపడాలని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే కమిషన్ల కోసము, అంతేకాకుండా బ్రోకర్ల దగ్గర మోసపోకుండా ప్రతి ఒక్కళ్ళు రైతులు నేరుగా ప్రభుత్వానికి అమ్ముకొని లాభపడాలని అక్కడ సూచించడం జరిగింది. అదేవిధంగా బ్రోకర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి, కమిషన్లు కూడా జాగ్రత్తగా ఉండాలి, రైతులకు మోసం చేయకుండా వాళ్ళకి లాభాన్ని చేకూర్చాలని ఎమ్మెల్యే గారు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే పిఎస్సిఎస్ చైర్మన్ దేవేందర్ రెడ్డి గారు, మార్క్ఫెడ్ డైరెక్టర్ గంగాచరణ్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ మూడు ఏరియాలోనే ఎక్కువ సోయా ఉంది. మన గౌరవ అగ్రికల్చర్ మంత్రి గారికి కోరుకొని ఎనిమిది కుంటలు చేశాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎనిమిది కుంటలే కంటిన్యూగా సాగు చేస్తామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన లోకేశ్వర్ చైర్మన్ గారు ఇప్పుడే చెప్పారు, మాకు ఏఎంసీ గోడౌన్ ఒక కంపార్ట్మెంట్ ఇవ్వాల. వాస్తవంగా కంపార్ట్మెంట్ ఇవ్వడానికి ఏఎంసీ వాళ్ళు తయారుంటారు. కానీ మనకేమున్నదంటే జబ్ ప్యాస్ లగ్తా తబ్ కవ్వా కత్తే బాడీ పోతే బోరు పడాలి అంటే మనకు ఈ ప్రక్రియ లెటర్ రాయాలా, లెటర్తో పర్మిషన్ తీసుకోవాలా, ఆయన ఇవ్వకుంటే పైన ఆఫీసర్ దగ్గర పోవాలా. ఇప్పుడే మీరు చెప్తున్నారు, అప్పుడు కూడా ఒకసారి చెప్పిండ్రు, ఇప్పుడు ఒకసారి చెప్పిండ్రు, కానీ ప్రక్రియ కంప్లీట్ చేసుకుంటేనే మనకు ఏఎంసీ నుంచి ఒక కంపార్ట్మెంట్ వస్తుంది. ముధోల్లో మొత్తం కంపార్ట్మెంట్ లో ప్యాడీ ఉండే. మేము ఎన్నో మాటల లెటర్ రాసిన తర్వాత ముధోల్లో ఒక ఏఎంసీ గోడౌన్లో ఒక కంపార్ట్మెంట్ వేకెంట్ చేసి ఇప్పుడు అక్కడ సోయా కొనుగోలు కానీ మక్క కొనుగోలు కానీ అన్ని విధాలుగా చేస్తున్నాం. అదేవిధంగా ఏడీఏ గారికి స్ట్రిక్ట్లీ చెప్తున్నాను, మహారాష్ట్ర నుంచి శనగ కానీ జవార్ కానీ ఒక్క కుంటలు కూడా రావద్దు. ఇక్కడ మన రైతులు కొందరు తప్పు రాప రాపించుకుంటే కూడా దాని మీద శ్రద్ధ పెట్టుంది, అటువంటి పనులు కావద్దు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ జవార్ కొనుగోలు ఏదైతే చేసినాం, వేరే రాష్ట్రంలో చేయలే కానీ మన రాష్ట్రంలో చేసినాం. రాష్ట్రం మన తెలంగాణ ప్రభుత్వంకు చాలా లాస్ ఉంది. అటువంటిది పని కావద్దని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. సోయా కొనుగోలు మహారాష్ట్రలో కూడా ఉంది. మహారాష్ట్రలో మనం ప్యాడీ ఎట్లా కొనుగోలు చేస్తాం, అట్లనే ప్రతి మండల్ ఒక సర్కల్ అంటే సర్కల్లో రెండు మూడు సెంటర్స్ ఉంటాయి. సోయాలో అక్కడి నుంచి బ్లాక్ మెయిల్ కాదు, కానీ శనగ జవార్లో అక్కడి నుంచి పంట వస్తుంది. దాని మీద దృష్టి పెట్టుంది. మా సబ్ కలెక్టర్ గారు కూడా చెప్తున్నాను, మీరు ఏం చేస్తారో అక్కడి నుంచి రావద్దు అని చెప్పారు. ఖచ్చితంగా అది ప్రొసీడింగ్ లో ఉంది. మార్కెట్ యార్డ్ మనకు కావాలా, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో కానీ నిర్మల్ జిల్లాల ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల ఆదిలాబాద్ తర్వాత బైంసా మార్కెట్ పెద్ద మార్కెట్. ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకుంటాము. చర్య తీసుకొని ఇంకొక మార్కెట్ ఏర్పాటు అవడానికి ప్రభుత్వంకు నేను కొట్లాడతాను. వరంగల్ వాళ్ళు లెటర్ రాస్తారు, ఖచ్చితంగా చేస్తానని సభాముఖంగా తెలియజేసి ప్రతి రైతు సోదరులకు ఒకటే చెప్తున్నాను, దళాలకు మోసపోకండి, వ్యాపారస్తులకు మోసం పోకండి. మీరు ఖచ్చితంగా సోయా డబ్బులు ఇచ్చే బాధ్యత మాది ఉంది. మీరు ట్వెల్వ్ పర్సెంట్ మార్కెట్ ఎక్కడ కూడా కానీ మీరు సోయా మన కేంద్రంలో అమ్మాలా. అదేవిధంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్న మార్కెట్ యార్డ్లో వర్షం పడ్డది. మార్కెట్ యార్డ్లో వర్షం పడ్డ తర్వాత రైతులందరూ మార్కెట్ కమిటీ చైర్మన్ దగ్గర వచ్చారు. వర్షంతోని సోయా నానిపోయింది, ఆకలితోని మేము ఉన్నామని వాళ్ళు అన్నం పెట్టి రైతు సోదరులకు సంతోషం పెట్టిన దానికి నా తరఫున, నా పార్టీ తరఫున, నా రైతు సోదరుల తరఫున మార్కెట్ చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాయకులు, ప్రజా నాయకులు ఎవరైతే ఉంటారో, ప్రజాప్రతినిధి ఎవరు ఉంటారో వాళ్ళు రైతుల కోసం, రైతు రైతు నిరంతరం కృషి పడే రైతు సోదరుల కోసమే ఉండాలా. కొందరు నాయకులు స్వార్థం కోసం అనేది కాదు, రైతు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం. మనకు ఐదు సంవత్సరాలు ఛాన్స్ ఇస్తారు, ఐదు సంవత్సరాల కోసం ఇస్తారు. మనం మంచి మంచి పని చేయకుంటే ఐదు సంవత్సరాలు మనకి తీసేస్తారు. మంచి పని చేస్తే జీవితం అంతా యాద్ చేస్తారు, ఈ నాయకుడు మంచిగా ఉండే ఆయన మంచి పని చేసిండని. ఇప్పుడు కొందరికి నేను సిగ్నల్ చేయకొచ్చినా, క్రిటిసైజ్ చేయకొచ్చినా, దయచేసి ఇప్పుడు సోయా మనం ప్యాడీ గురించి మన మన బైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, సొసైటీ చైర్మన్ గారు అన్నారు.
గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి స్వీకారం చేసిన తర్వాత మహిళలకు కోటేశ్వరులు చేయాలా, మహిళా సోదరులకే మన మన సెంటర్స్ ఇవ్వాలా, మహిళలు మంచి కావాలని ఆయన ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగానే మనం ఈరోజు డిఆర్ పిఎస్సి నిచ్చబెట్టి డిఆర్డీకు కొన్ని కొన్ని ఇవ్వాలని డిఆర్డీకు కూడా ఇస్తున్నాం. అందులో మన సొసైటీ లాస్లో పోతుంది. ఏ ప్రభుత్వం కూడా ఎంత డబ్బులు వచ్చినా ఎంత రెవెన్యూ వచ్చినా లాస్లో ఉంటుంది. మనం రైతులకు కానీ న్యాయం చేసినట్ల, మహిళలకు న్యాయం చేసినట్ల.
పైసల కాటామృతం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ వర్షాల అభావంతో మరి అక్కడ మనం సెంటర్లో పోతే మన రైతులు అక్కడ మాల్ తేవచ్చు, లేకుంటే ఇబ్బంది పడవచ్చు అని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. రేపటి నుంచి అది రెండు మూడు రోజులు వర్షం ఉన్నది. ఈ వర్షాలు కాగానే టోకన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ చైర్మన్ గారు, మళ్ళా సొసైటీ ఆఫీసర్స్, మరి ప్రవీణ్ గారు, మనం ఎలా ఇది చేస్తామో మనం దాన్ని అంటే అక్కడ రైతులు రోజు మనం ఎంత వెయిట్ చేస్తామో, లాస్ట్ ఇయర్ మనం సోయా తీసుకున్నాం, అలాగే ఈ సంవత్సరం సుఖ అంతకు మించి ఇది కాకుండా ఎవరు రైతు నైట్లో ఉండకుండా, లేకుంటే అక్కడ చాలా బండ్లు వచ్చి వాళ్ళు గొడవ పెట్టడం, పేపర్లో రావడం అటువంటి ఏం జరగకుండా మరి చైర్మన్లు కానీ మనం అందరం బాధ్యత మనది, అది కాకుండా జరగాల. మరి దీంట్లో సవిస్తరంగా ప్రవీణ్ గారు ముందు మాట్లాడని చెప్తున్నాం. కానీ అందరూ ఇది చేయాలా. మరి ఇక్కడ మేము DO గారికి, అగ్రికల్చర్ ఏడీ గారికి ఎందుకు పిలవడం జరిగిందంటే, మరి మహారాష్ట్ర బార్డర్కు మన నియోజకవర్గం ఉంది. పోయినసారి ఏదో మహారాష్ట్ర నుంచి ఎక్కడి నుంచి దళారులు ఇది చేయడం జరిగింది జొన్న దాంట్లో కొనుగోలు. అటువంటి ఏం జరగకుండా ఇక్కడ ఏవోలు ఉన్నారు, మరి మీ ఏఓలకు ఆదేశం ఇచ్చి అక్కడ ఏ పొరపాటు జరగకుండా మన స్కీము ఏదున్నా మన ప్రజలకు లాభం కావాలి కానీ బయటలకు లాభం కావాలి. కాబట్టి ఇది మాత్రం తప్పకుండా గమనించాలా. DO గారు మీరు ఇప్పుడు జిల్లా సుఖ చాలా చిన్నగా అయింది మనకు. అప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ ఉన్నప్పుడు పొద్దుల అయితే రాత్రి పన్నెండు గంటలకు వస్తుంటుంది. ఇప్పుడు జిల్లాలో మూడు సార్లు మనం తిరగచ్చు. మనం ఖానాపూర్ ముదల్ నిర్మాణం అంటే ఆల్ ఆఫీసర్ దానికి గమనించాలి. ఎందుకంటే మనం రైతులు రైతులు ఉంటేనే మనం ఉన్నాం, రైతుల కోసం మనం ఉన్నా అనేది రైతులకు మనం భరోసా ఇవ్వాలి. కాబట్టి మనం ఏ రకమైన ఫోన్ వస్తే మీకు DO గారికి ఫోన్ చేసినా, మీరు సుగా ప్రవీణ్ గారు ఫోన్ చేసిన రైతులకు మీరు తొందర లేపి దానికి జవాబు ఇవ్వాలా. వెనక ముంగట డబ్బులు వస్తున్నది కానీ మనకు సంతోషం చేయాలి, సమాధానం చేయాలి ఫస్ట్ మాట్లాడి. అయితే ఇక్కడ మనకు మరి సబ్ కలెక్టర్ గారు సుగా ఇక్కడే ఉన్నారు కాబట్టి మనకు ఈ మాటి మాటికి నిర్మల్ పోయే అవసరం లేకుండా ఇప్పుడు ప్రభుత్వం మనకు మంచిగా చేసింది. ఏది ఉన్నా అయినా దృష్టి సుగా తీసుకుపోవచ్చు. మరి ఇక్కడ మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేము అందరం చైర్మన్లు ఉన్నాం. ఏదున్నా మనం అందరం దాన్ని గమనించి మరి కరెక్ట్ రైతులకు లాభం ఎట్లా చూడాలని నేను అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన గౌరవనీయుల పెద్దలు మరి సబ్ కలెక్టర్ గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
రైతులం కూడా కొద్దిగా మాట్లాడతాం సార్.